అజయ్ పైకి వెళ్ళిపోయాడు. వెళ్తున్నాడా? అజయ్ పైకి వెళ్ళిపోతున్నాడు, అది చూసారా? ఇంకో ఎవరు దిగారు ఇప్పుడు. అది పడేస్తున్నారు.
नहीं।
అది మళ్ళీ వేస్తున్నారు.
कोनीच करे सो ऊपर तो दिसना नहीं है ना।
మరి ఎక్కనేనా రోడ్డుకు?
పడేస్తే మళ్ళీ పైకి వేసి వెళ్ళింది. ఓకే.
नीचे उतर को करे आपने कौन उतर के ना मैं क्या बस नीचे।
ఆ పిల్లాడు ఎవరు? మీ వాడేనా?
కాదు కాదు.
అది మళ్ళీ కింద పారేసి.
పాప.
వాళ్ళ పాపేనా?
పాప, ఫస్ట్ ఫ్లోర్ పాప.
ऊपर घर में बच्ची है क्या? फर्स्ट फ्लोर बच्ची है।
Second floor.
Second floor, first floor ఉన్నారు వాళ్ళు. పాప.
షీట్ ఉన్న దండం పైన ఉన్నది కిందకి లాగింది.
అక్కడికి వెళ్తుంది, ఆగుతుంది, మళ్ళీ ఇక్కడికి వెళ్తుంది, ఆగుతుంది, మళ్ళీ వస్తుంది 2-3 సార్లు. బట్టలు కాదు, కుండీ ఉంది కదా మన ఇవి పూల కుండీలు ఇవి అన్నీ పగిలిపోయినాయి మొత్తం ఇంటి ముందర మొత్తం ఇలాగా.
తొలకుండు.
మొన్నైతే పైనుంచి పిల్లల చెప్పులన్నీ బుట్ట బయట బొట్టేసిరేయటం, పిల్లల చెప్పులన్నీ కాళ్ళు పడేయటం.
మళ్ళీ వస్తుంది.
ताई को ऐसा।
ఏంటో పిచ్చి.
గత ఈ 2 వారాల నుంచి ఫుల్ ఎక్కువ.
ఎక్కువ అవుతుందా?
మా భయం ఏంటంటే పిల్లలు ఏదైనా కోపంతో పిల్లల్ని, చిన్నపిల్లలు కదా, కాళ్ళు నెట్టేసి పైనుంచి పడేస్తే ఆ టెన్షన్ భయం ఎక్కువైంది మాకు. ఈ చిన్న చిన్న వాటికి వదిలేసామనుకోండి.
दूसरी बहन की क्या करती है?
गेट के अंदर।
వీడియో ఉంది, పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి.
అది సరిపోద్ది కదా అన్న?